ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్న కిలారి ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తారో తెలుసుకుందాము. కంపా నుంచి రావడం జరిగింది అన్నైతే వ్యాపారము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్న ఎద్దులు అయితే ఏ కంపోనెంట్ కదా. ఏం చెప్తున్నారు రేటు?
1.15.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,15,000, 1,15,000 చెప్తున్నారు. మరి పళ్ళు అన్నేసినా గలి బాబోతాయా?
వేసారు.
బాబోతాయా? వచ్చేతేనా ఇంకండవి? ఇది వచ్చేతేనా? ఇన్ని నెంబర్ చెప్పండి ఇది.
62.
62.
8 3 1.
8 3 1.
7 4.
7 4.
2 7.
27. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి కదా, వ్యవసాయ పనులు బాగా చేస్తామని చెప్తున్నారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మరి. ఫ్రెండ్స్, అలాగే వీటి కలపగల చూస్తున్నారు మరి. ఫ్రెండ్స్, అలాగే మనకు ఒకటే ఇది ఉండేది.
ఒకటే ఉన్న సింగిల్.
ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ మనకు సింగిల్గా ఉన్న మంచి సైజులో ఉన్న ఒంగోలు కూడా అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి దీన్ని ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఎవరన్నా ఫ్రెండ్స్, మరి కోసిగి నుంచి తెరవడం జరిగింది.
కోసిగా.
వ్యాపారమా? వ్యాపారం. ఒకటేనా ఇది ఉండేది? జతలే దీనికి ఏపకపోతుంది, గెలిపోతుంది, ఏపకపోతుందా?
పోతుంది. రెండు పక్కలు పోతుంది.
రెండు పక్కలు పోతుంది. పళ్ళు?
పళ్ళు ఆరు పండ్లు.
ఆరు పళ్ళతో ఉన్నది. రేట్ ఏం చెప్తున్నా?
65 చెప్తున్నా.
ఎంత?
65.
ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్ వచ్చేసి, దీని రేట్ వచ్చేసి 65,000, 65,000 చెప్తున్నారు. మరి నా నెంబర్ చెప్పండి ఇది.
9951.
9951.
36 18.
36 18.
23.
20.
3.
ఫ్రెండ్స్, మరి 23 లాస్ట్. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మీకు జత కావాలనుకుంటే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. సింగిల్గానే ఉంది, మంచి సైజులో ఉంది. మరి ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మరి వీటి తొక్కల భాగం వెనకాల భాగం మరి చూస్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్.